మాడుగుల మండలం ఏజెన్సీ ముఖద్వారం తాటిపర్తి గ్రామం నుండి వడ్డాది గ్రామం వరకు పన్నెండు పాయింట్ ఏడు కిలోమీటర్లు సీసీ రోడ్డు, తారు రోడ్డు కలిపివేయటానికి ఇరవై మూడు కోట్లు మంజూరు చేయించి ఈరోజు.
ఘాట్ రోడ్లో జంక్షన్లో శంకుస్థాపన చేసి పనులు మొదలుపెట్టినట్లుగా మాడుగుల నియోజకవర్గ శాసనసభ్యులు బండారు సత్యనారాయణమూర్తి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ విజయకృష్ణన్, రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ చైర్మన్ బత్తుల తాతయ్య బాబు, ఆర్అండ్బి శాఖ చైర్మన్ ప్రగడ నాగేశ్వరరావు, కొప్పుల వెలమ శాఖ చైర్మన్ పీవీజీ కుమార్, మాడుగుల మాజీ శాసనసభ్యులు రామానాయుడు, కూటమి కార్యకర్తలు పాల్గొన్నారు.
చనిపోయినాడు. ఇంకా మీ నియోజకవర్గం రాలేదు, కానీ మా చింతనగరం దగ్గర గుల్లిపల్లిలో నూతన జంట అటువంటి రోడ్లను నిర్లక్ష్యం చేసిన ఇరిగేషన్ ప్రాజెక్టులను, రోడ్లు ఒకటే కాదండి, కొన్ని రోడ్లు అంటే ఆయనకి ఏదో అక్కర లేకపోవచ్చు, ప్రాజెక్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అప్పుడు రామారావు గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు అనుకుంటాను, ఎనభై కోట్లు మనం పెద్దేరికి సాయం చేసుకున్నాం. కాంట్రాక్ట్ రెడీ ఉన్నాడు, డబ్బులు ఇవ్వక పని ఆగిపోయింది. ఇక్కడ ఈ రోడ్లు కూడా chandrababu naidu గారు ఆ రోజు న్యూ ఏషియన్ బ్యాంక్ ద్వారా కొన్ని బ్యాంకులు ట్యాప్ చేసి ఈ రోడ్లని మంజూరు చేస్తే మ్యాచింగ్ ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి కొన్ని లక్షల కోట్లు అప్పు చేసి ఐదు వందల కోట్లు మ్యాచింగ్ ఇవ్వలేదు. అందుకే ఈవేళ ప్రతి రంగంలో మొత్తం ప్యాచ్ వర్క్ చేయగలిగాను. ఈవేళ ఏదైతే వడ్డాది నుండి తాడిపత్రి వరకు డబుల్ రోడ్ చేసి కొన్ని రెండు రెండు ఇరవై ఒక్క కోట్లు ఇరవై మూడు కోట్లు సీసీ కూడా చేస్తున్నాను. మళ్ళీ మళ్ళీ అది రాకుండా పదే పెంచాలి, ఆ గొయ్యిలు అలాగే ఉంటాయి. మన కేజీపురం అవతల ఆ గొయ్యి, మన ఎంకోడు అవతల ఈ గొయ్యి, ఇవన్నీ ఎప్పుడు గొయ్యలే. ఇప్పుడు ఆ గొయ్యలకు శాశ్వత పరిష్కారం కొన్ని దగ్గర సీసీ, కొన్ని దగ్గర బీటీ చేసి రోడ్డును అప్గ్రేడ్ చేసి రోడ్డు వైండింగ్ చేసి ఇప్పుడే మా అధికారులు చెప్పారు, ఆరు మాసాల్లోనే ఒక చక్కని జర్నీ చేసే విధంగా. జర్నీ అని మనమే కాదు, టూరిస్ట్ వస్తున్నారు ఈవేళ. మీరు చూడండి, సాయంకాలం అయితే పాడేరు దిగి దిగే వెహికల్స్ రోజుకి రెండు వందల మూడు వందల వెహికల్స్ వస్తున్నాయి పాడేరు నుంచి, టూరిస్టులు వెళ్తున్నారు. అందుకని తాడిపత్రిలో ప్రాజెక్ట్ పెట్టడం కారణం. సర్వేలో నేషనల్ ఎవరైతే ఈ ఉన్నారో తాజ్ అని ఈ